Thank you, thank you. Like చేయండి, thank you. వీడియోలో మొదటి ప్రశ్న అదే ముప్పై ఒకటో ప్రశ్న. నాగుపామును దేని ఆధారంగా గుర్తిస్తారు? కామెంట్ చేయండి ప్రతి ఆన్సర్ని. నాగుపామును దేని ఆధారంగా గుర్తిస్తారు? నలుపు రంగు, పడగ, రాళ్లతో నివసించడం వల్ల, రాళ్లలో నివసించడం వల్ల, పడగ, మూడో అదివోష్ట పులుసు. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తూ యాక్టివ్గా ఉండండి. Option four is the right answer అండి. పడగ, మూడో అదివోష్ట పొలుసు, ఈ దీన్ని చూసే నాగుపామును గుర్తించడం జరుగుతుంది. ముప్పై రెండో ప్రశ్న. సర్పాల్లో మధ్య చెవి ఉండదు, అవి శబ్దాలను వేటి ద్వారా గ్రహిస్తాయి? సర్పాల్లో మధ్య చెవి ఉండదు, అవి శబ్దాలను వేటి ద్వారా గ్రహిస్తాయి? నాలుక, చర్మం, ముట్టే, గాలి. అందరూ కామెంట్ చేయండి, యాక్టివ్గా కామెంట్ చేయండి. ఇక్కడ చర్మం ద్వారా option two is the right answer ఈ ప్రశ్నకి. ముప్పై మూడో ప్రశ్న. పాము విషానికి విరుగుడు ఇంజెక్షన్ను ఎక్కడ తయారు చేస్తున్నారు? పాము విషానికి విరుగుడు ఇంజెక్షన్ను ఎక్కడ తయారు చేస్తారు? A C D Delhi, I I C T Hyderabad, Haffkine Institute Mumbai, Pimpu Pune. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ముప్పై మూడో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కొంత టైం ఉంటుంది, మనం క్వశ్చన్ చదివి కింద ఆప్షన్ చదివే లోపల మీరు ఆన్సర్ని కామెంట్ చేస్తే వీడియో కొంత తొందరగా మూవ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆప్షన్ త్రీ అండి, హాప్కిన్ ఇన్స్టిట్యూట్ ముంబైలో పాము విషానికి విరుగుడు ఇంజెక్షన్ తయారు చేయడం జరుగుతుంది. ఇది కంపల్సరీ మ్యాండేటరీ క్వశ్చను. ముప్పై నాలుగో ప్రశ్న. సరీసృపాలన్నింటిలో మొసళ్ళలో ఉన్న ప్రత్యేక లక్షణం ఏది? సరీసృపాలన్నింటిలో మొసళ్ళలో ఉన్న ప్రత్యేక లక్షణం దృఢమైన దవడ కండరాలు, నేల మీదకు రాగలిగే శక్తి, నాలుగు గదుల గుండె, అండం చుట్టూ గట్టి పెంకు ఉండడం. Thirty four question answer please. సరీసృపాలన్నింటిలో మొసళ్ళలో ఉన్న ప్రత్యేక లక్షణం ఏది?
వెరీ గుడ్ ఆన్సర్ అండి. నాలుగు గదుల గుండె ఉండడం. Option three is the right answer ఈ ప్రశ్నకి. ముప్పై ఐదో ప్రశ్న, పక్షుల్లో ఉండే ప్రధాన లక్షణం ఏది? పక్షులలో ఉండే ప్రధాన లక్షణం ముక్కు, రెక్కలు, పొలుసులు, ఈకలు. పక్షుల్లో ఉండే ప్రధాన లక్షణం ఈకలు. Option four is the right answer అండి. ముప్పై ఆరో ప్రశ్న, పాముల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏది? పాముల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఇక్తియాలజీ, ఓఫియాలజీ, లెపిడాటరాలజీ, ఎంటమాలజీ. ఇక్తియాలజీ అంటే చేపలకు సంబంధించిన శాస్త్రాన్ని అధ్యయనం చేయడాన్ని ఇక్తియాలజీ అంటాము. సో ఆప్షన్ వన్ కాదు. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి స్పీడ్గా. కప్పల గురించి ఏమో బాక్రకాలజీ అంటాం, బక్రకాలజీ. ఇక్కడ ముప్పై ఆరో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. Ophiology, option two is the right answer అండి. పాముల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఓఫియాలజీ అంటాం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. నెక్స్ట్ థర్టీ సెవెన్ క్వశ్చన్, కింది వాటిలో శిశుత్పాదక సర్పం ఏది? కింది వాటిలో శిశుత్పాదక సర్పం ఏది? కోబ్రానా, కట్లపామ, రక్తపింజరన, రాట్ సర్పమా? ఈ నాలుగింటిలో శిశుత్పాదక సర్పం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. రక్తపింజర. Option three is the right answer. Very good friend. ముప్పై ఎనిమిదో ప్రశ్న, రక్తపింజర విషం ఏ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది? రక్తపింజర విషం ఏ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది? జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, విసర్జన వ్యవస్థ. డైజెషన్ సిస్టమ్, రక్త ప్రసరణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, విసర్జన వ్యవస్థ. ఈ వ్యవస్థలలో రక్తపింజర వ్యవస్థ విషం, రక్తపింజర యొక్క విషం ఈ ఈ వ్యవస్థలలో దేని మీద ప్రభావం చూపుతుంది అనేది క్వశ్చన్. దానికి ఆన్సర్ చేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. రక్త ప్రసరణ వ్యవస్థపై ప్రభావితం చూపుతుంది, అందుకే తొందరగా చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది. ముప్పై తొమ్మిదో ప్రశ్న, నాగుపాము విషం ఏ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది?
ముప్పై తొమ్మిదో ప్రశ్న, శ్వాస వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ. నాగుపాము యొక్క విషం, నాగుపాము కరిస్తే ఫస్ట్ ఏ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది? వెరీ గుడ్ ఆన్సర్ అండి, నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. రక్తపింజర కరిస్తేనేమో రక్త ప్రసరణ వ్యవస్థ మీద ప్రభావం చూపుతుంది, నాగుపాము కరిస్తేనేమో నాడి మీద. ఇక్కడ నాగుపాములో ఫస్ట్ నా ఉంది కాబట్టి నాడీ వ్యవస్థ. రక్తపింజరలో మనం గుడ్డే గుర్తుపెట్టుకోవడానికి రక్తపింజర కరిస్తే రక్త ప్రసరణ, ఆ రా రా. ఓకేనా? నలభయో ప్రశ్న, చలనంలో సర్పాలకు సహాయపడేవి ఏవి? థంబ్నెయిల్పై ఉంది ఈ ప్రశ్న. చలనంలో సర్పాలకు సహాయపడేవి ఏవి? తల, పొలుసులు, పర్సుకలు, తోక. ఫార్టీ ఎయిత్ క్వశ్చన్, చలనంలో సర్పాలకు సహాయపడేవి తల, పొలుసులు, పర్సుకలు, తోక. పొలుసులు కాదండి, పర్సుకలు. Option three is the right answer. Very good, very good answer అండి, వెరీ గుడ్. నలభై ఒకటో ప్రశ్న, అతి తక్కువ కాలం చూలు మోసే జీవి ఏది? అతి తక్కువ కాలం జూలు మోసే జీవి మేక, గుర్రం, అపోజం, చుంచెల్క. అతి తక్కువ కాలం చూలు మోసే జీవి. నలభై ఒకటో దానికి ఆన్సర్ కామెంట్ చేయండి. ఫోర్త్ వన్ చుంచెల్క కాదు, opossum is the right answer. నలభై ఒకటో దానికి ఆప్షన్ త్రీ అండి. నలభై రెండో ప్రశ్న, కింది వాటిలో విషసర్పం కానిదేది? సముద్ర సర్పం, కట్లపాము, రక్తపింజర, పైథాన్. ఈ నాలుగింటిలో విషసర్పం కానిది, ఇది కరిస్తే విషం ఎక్కని పామేది? రక్తపింజర కాదండి, రక్తపింజర కరిస్తే విషం ఎక్కుతుంది. Python. Option four is the right answer. నలభై రెండో ప్రశ్నకి ఆప్షన్ ఫోర్. నలభై మూడో ప్రశ్న, కింది వాటిలో విషసర్పం ఏది?